అంచనాలు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి మొత్తం మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలను ప్రతిపాదిస్తున్నాను.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
అందులో ఆదాయ వ్యయం రెండు లక్షల యాభై ఆరు వేల నూట నలభై మూడు కోట్ల రూపాయలు, మూలధన వ్యయం యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లుగా అంచనా వేయబడింది. ఆదాయ లోటు సుమారు ఇరవై రెండు వేల కోట్ల ఇరవై రెండు వేల రెండు కోట్లు కాగా ఆర్థిక లోటు సుమారు డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లుగా ఉండవచ్చని అంచనా. ఇవి రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తిలో వరుసగా ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది మరియు పాయింట్ మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతంగా ఉండనున్నాయి. ముగింపు. ఈరోజు మనం ఎంచుకున్న మార్గాలే రేపటి మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ స్ఫూర్తికి ఈ బడ్జెట్ అద్దం పడుతోంది. ఇది కేవలం మన రాష్ట్రాన్ని రేపటి కోసం సిద్ధం చేసేందుకు ఉద్దేశించింది మాత్రమే కాదు, భవిష్యత్ తరానికి మేలు బాటలు పరిచే బడ్జెట్. ఇది ఆకాంక్షల్ని, బాధ్యతల్ని సమతుల్యం చేస్తుంది. ఈ బడ్జెట్ కేవలం వృద్ధి లెక్కలు చెప్పేది మాత్రమే కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్ ఆర్థిక గమనాన్ని, లక్ష్యాన్ని బలంగా చాటి చెబుతుంది. ఇది కేవలం తాత్కాలిక ఉపశమనం కలిగించేది కాదు, దీర్ఘకాలిక లక్ష్యాల సాధనకు ఉద్దేశించింది ఉద్దేశించిన దార్శనిక పత్రం. ఆంధ్రప్రదేశ్ను భవిష్యత్ సవాళ్లకు ధీటుగా బలమైన స్వావలంబన కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు రూపొందించిన బడ్జెట్ ఇది. రాష్ట్రం ఇకపై సాగించబోయే ప్రయాణానికి క్రమశిక్షణ, సాహసోపేత నిర్ణయాలు, సమిష్టి కృషి అవసరం. లక్ష్య సాధనలో ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న భరోసాతో ఉన్నాం. ఎందుకంటే మన కలలను సాకారం చేయడంలో తిరుగులేని నాయకుడు, దార్శనికుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంది. భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు, తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దేందుకు అవిశ్రాంత కృషి చేస్తున్న ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి అండదండలు, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారి విశ్వసనీయ భాగస్వామ్య సహకారం మరింత ఉత్సాహంతో లక్ష్యాన్ని చేరేలా ప్రేరణిస్తాయి.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.